సో 2009 నుంచి ఇప్పటి వరకు నేను ఎవరిని అడగలేదు, ఏ సమాచారం ప్రశ్ననే అడగలే.
హ్మ్. హ్మ్.
అడగొద్దని కాదు, చిన్న రియలైజేషన్ కలిగింది అనమాట.
ఆ! నేను అబ్జర్వ్ చేశా గురూజీ అది. మీ దగ్గర నేను అబ్జర్వ్ చేశాను. నేను మీ దగ్గరికి వచ్చినప్పుడు మీ వీడియోలు చూసి మీ దగ్గర వచ్చినప్పుడు కనీసం నాకు తెలిసి ఒక్క పేరు మాత్రం అది మీరు ఫోన్‌లో చూసి రావు గారు అన్నారు గానీ, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
అంతే.
మీరు ఏం చేస్తారు? మీ వ్యాపారం ఏంటి? లేదంటే మీది ఓన్ హౌసా? రెంట్ హౌసా? మీ పిల్లలు ఎంతమంది? ఈ సమాచారం నన్ను అడగలేదు. ఈ గత ఆల్మోస్ట్ నెల రోజులు అయిపోయినట్టుంది గురుగారు.
అవును.
ఈ నెల రోజుల్లో నేను డైలీ వస్తున్నాను. మీరు చాలా మందితో కలుస్తున్నారు. కానీ ఎవరిని కూడా మీకు ఏదైతే అతనికి మీకు ఆ సందేహానికి సంబంధించిన సమాచారం ప్రశ్న తప్పితే వేరేది ఏమి అడగడం నేను చూడలేదు.
ఇంకా వేరే ఏముండదు.
ఇది నాకు అంతర్లీనంగా నా మైండ్‌లో పడిపోయింది. నేను తగ్గించేసాను ఇప్పుడు వేరే వాళ్ళని అడగడం. <laughs>
ఏం టైం పాస్ కాక ఊసిపోక తెలుసుకుంటారు, ఏం ఉపయోగం ఉండదు.
ఆ! దానివల్ల ఉపయోగం లేదు సార్.
ఆహా.
హ్మ్.
అయితే దీంట్లో చిన్న ఆధ్యాత్మిక కోణం ఉంది.
హ్మ్. ఆ! స్వామి చెప్పండి గురు.
ఇప్పుడు చాలామంది అనడం ఏంటంటే, అంటే ఇన్ని సంవత్సరాలు కదా ఎన్నోసార్లు చర్చలు వచ్చాయి,
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి నువ్వు ఒక వ్యక్తిని దగ్గరకు వచ్చినప్పుడు ఏమీ తెలుసుకోకపోతే ఆ వ్యక్తి ఫ్రాడ్ లేకపోతే ఒక మర్డర్ రేపిస్ట్ అనుకో ఎట్లా?
హ్మ్.
నేను చెప్పాను అసలు నా ఆరాలోకి అట్లాంటి వ్యక్తులు రాని రారు.
హ్మ్. ఓకే.
దానికి కారణం ఏంది? నేనెవరో ఆ స్థితే ఆకర్షిస్తుంది తప్ప వేరే విషయాలు ఆకర్షించబడవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఒక డ్రంకార్డ్నైతే తాగుబోతులకి నేను కనిపిస్తా.
హ్మ్. అవును.
ఇప్పుడు నేను ఒక పొలిటీషియన్ అనుకో, పొలిటీషియన్సే వస్తారు నా దగ్గరికి.
ఆ! అది చెట్టు మీదకి ఏ జాతి పక్షులు అట్లా చేరినట్టు. హ్మ్.
ఇప్పుడు నేను పూర్తి ఏకాంతాన్ని అనుభవిస్తున్నా, జీవితంలో సాధించేది లేదు, కోల్పోయేది లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ప్రూవ్ చేయడానికి కాదు, నాకు పరిపూర్ణంగా తెలుస్తుంది, నిరంతరం నేను అనుభూతి చెందుతానని.
హ్మ్. హ్మ్.
అంటే దేనితోనూ తాదాత్మ్యత వద్దు, ఎవరితోనూ వద్దు, వ్యక్తితోనూ వద్దు, వస్తువుతోనూ వద్దు, సిద్ధాంతాలతో వద్దు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
అన్నిటినీ ముట్టుకో వదిలి, ముట్టుకో వదిలే, ఎంత అవసరం అంత ముట్టుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక వ్యక్తిని అడగవలసిన ప్రశ్న అడగాలి.
హ్మ్.
నేను మహా అడిగితే భోజనం చేస్తారా అని అడుగుతాను అంతే, లేదా నీళ్ళు ఏమైనా తాగుతారా అని అడుగుతాను.
హ్మ్. హ్మ్.
అక్కడితో అయిపోయింది ఆ వ్యక్తితో నాకున్న సంబంధం.
హ్మ్.
ఇప్పుడు బాలు ఇంతకాలం నుంచి ఉన్నాడు, వాడి పేరు తప్ప నాకేం తెలీదు.
హ్మ్.
సో రీసెంట్గా ఏదో ఇన్సిడెంట్ అయినప్పుడు ఊరికే మాట వరుసకు చెప్పాను, అట్లీస్ట్ నీ పేరు తప్ప నాకే, అంటే ఎన్ని సంవత్సరాలు, ఈ 15 సంవత్సరాలుగా
హ్మ్. ఆ! ఆ!
నేను అసలు అడగలేదు ఎప్పుడు.
ఆ!
అది ఇప్పుడు ఏదైనా ఇష్యూ జరిగితే పోలీసులు నమ్ముతారు అది అసలు?
<laughs> నమ్మరు గురూజీ.
నమ్మరు. కొడక అబద్ధాలు చెప్తా, నిజంగా తెలియదు నాకు.
15 సంవత్సరాలు ఏ ఊరని అడిగినా కూడా చెప్పలేరు. <laughs>
సో మొన్న తెలుసుకున్నా నేను రీసెంట్గా ఊరికే, అంటే ఇన్ కేసు ఏదైనా జరిగితే చెప్పడానికి ఒకటి ఉంటుందిరా, నమ్మర్రా నేను చెప్తే అని.
హ్మ్. ఆ! ఆ! అవును. అవును. ఆ!
సో ఎంత అవసరమో అంత తెలుసుకోవడం, ఎంత అవసరమో అంత తినడం, ఎంత అవసరమో అంత బట్ట కట్టడం, అంతే తప్ప.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కొందరు నాతో వచ్చిన ఆర్గ్యుమెంట్ ఏంటంటే, ఇది బాధ్యతారాహిత్యం, నువ్వు తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాధ్యతారాహిత్యం కాదు, ప్రతి వ్యక్తికి ఒక బౌండరీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ వ్యక్తి నా సమక్షంలోకి వస్తే ఆ వ్యక్తికి ఏదైనా అవసరం ఉంటే
ఆ! గురువు.
ఆ అవసరాన్ని తీర్చడం తప్ప ఇక నాకు ఏ ప్రత్యక్ష సంబంధం ఉండదు ఎవరితో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి నేను ఏదైనా ఒక సంస్థ పెట్టాను అనుకోండి, అప్పుడు ఉపయోగపడుతుంది మళ్ళీ.
హ్మ్. హ్మ్.
నేను అందుకే ఆ చక్కర్లో పడదలుచుకోలే.
ఓకే. ఓకే. అది కరెక్టే కదా!
అంటే మరణించే వరకు ఏమంటారు, ఇండివిజువల్గానే ఉండాలని నిర్ణయించుకున్నా.
హ్మ్. హ్మ్.
నాకు 100 మంది ఫ్రెండ్స్ ఉండొచ్చు, 1,00,000 మంది ఉండొచ్చు భవిష్యత్తులో, అయినప్పటికీ దేంట్లో ఇరుక్కోవద్దు,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉపయోగం లేదు దానివల్ల.
హ్మ్.
చూడ్డానికి ఏదో కనిపిస్తుంది, మనం ఏదో చేస్తున్నట్టు, ఏదో స్థాపించినట్టు, ఏదో డెవలప్ అయినట్టు, అదంతా ఆర్థిక పరంగానే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆర్థిక పరం పక్కన పెడితే అసలు డెవలప్మెంట్కి ఏంది సూచిక ఎవరైనా చెప్పమనండి చూద్దాం.
హ్మ్. హ్మ్. దానికి ఒక ఒక
ఇప్పుడు ఒక చిన్న గుడిసెలో ఉన్నవాడు బిల్డింగ్కి వెళ్తే, బిల్డింగ్లో ఉన్నవాడు ఇంకొక ప్యాలెస్ కడితే డెవలప్మెంట్.
ప్యాలెస్ లేదు. అవును.
ఒక స్వామీజీ చిన్న స్టార్ట్ చేశాడు, ఒక 10 ఏళ్ళలో పెద్ద ఆశ్రమం పెట్టాడు, ఇంకో 10 ఏళ్ళలో బెంగళూరులో కూడా పెట్టాడు అనుకో, డెవలప్ అయినట్టు తెలుస్తుంది.
హ్మ్. పెట్టాడు. ఆ!
డెవలప్ అవుతున్నది ఆర్థికమే కదా.
అంతే. అంతే కదా స్వామి.
ఇంకా మిగతా ఆస్పెక్ట్స్లో వ్యక్తిగతంగా తెలియవలసింది నా దృష్టిలో డెవలప్మెంట్ అంటే ఉన్నది అనుభవించడం, What developed being.
హ్మ్. ఆ! హ్మ్. ఆ!
అంతేగాని లేని దానికోసం పరుగులు పెట్టడము, లేకపోతే ఏవో లక్ష్యాలు పెట్టుకుని పరిగెత్తడము.
హ్మ్. హ్మ్.
అలాగని I'm not against development.
హ్మ్.
చేయగలిగిన వాళ్ళు సమర్థవంతంగా దాన్ని చేస్తున్నారు,
హ్మ్.
వాళ్ళకి సహకరించవలసిందే, వాళ్ళకి అడ్డుపడకూడదు.
హ్మ్.
మనం చేయకపోయినా వాళ్ళకి అడ్డుపడకూడదు.
అంతే కదా గురువుగారు.
కానీ మనం చేయాలి, నేను చేయాలనుకోవట్లేదు.
ఆ!
ఒకవేళ జరిగింది అనుకో, అదొక ఆర్గనైజేషన్ స్ట్రక్చర్లో కాకుండా ఒక మూమెంట్ బేస్డ్గా ఏదైనా జరిగితే ఓకే.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, రేపు ఏదైనా అందరం కలిసి తినాలనుకుందాం, అప్పటికప్పుడు ఒక స్ట్రక్చర్ ఏర్పాటు చేసుకొని అప్పటికప్పుడు దాన్ని అందరం ఆచరించి అప్పటికప్పుడు దాన్ని ముగించాలి తప్ప, ఇక మీదట ప్రతి వారము తింటాము కాబట్టి మనం ఒక క్లబ్ ఏర్పాటు చేసుకుందాం, క్లబ్కి ఒక చైర్పర్సన్ ఉంటాడు, నెక్స్ట్ అందరం డబ్బు జమ చేద్దాం, మళ్ళీ సంసారం ఎంటర్ అయింది.
హ్మ్. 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 ఆ! ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో ఈగోలు వస్తాయి, ఐడెంటిటీ క్రైసిస్లు వస్తాయి, నేను ఎక్కువ నువ్వు తక్కువ అని వస్తుంది, లాస్ట్ నువ్వు మాట్లాడవు ఈసారి నేను మాట్లాడతా అంటారు.
హ్మ్. హ్మ్.
విషయం పక్కకి జరిగి ఇవన్నీ అందులో దూరుతాయి.
ఆ!
అందుకని వ్యక్తిగత విషయాల మీద నాకు ఏ ఆసక్తి లేదు,
హ్మ్. అంటే క్యారీ the information అంటే ఆ అక్యుములేషన్ వద్దంటారా?
అక్యుములేషన్ చేయొద్దు అసలు.
ఓకే.
నేను దీనికి ఒక చిన్న అనాలజీ కూడా నా పుస్తకాల్లో రాసిన, చాలాసార్లు టాక్స్లో కూడా చెప్పిన, నీ మైండ్ ఒక డబ్బా అనుకో, లేదా ఒక బ్యాగ్ అనుకో.
హ్మ్. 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 ఓకే. ఓకే.
మీరు ఊరంతా తిరిగి వస్తారు, ఏదవసరమో అదే ఆ బ్యాగులో వేసుకొచ్చుకుంటారు తప్ప, డైపర్ కనిపిస్తే డైపరు, ఎండిపోయిన పూలు కనిపిస్తే ఎండిపోయిన పూలు, మంత్రించిన నిమ్మకాయలు అవి అయితే వేసుకొచ్చుకోరు కదా.
హ్మ్. ఆ! అవును. హుహు. హ్మ్. ఏసుకో.
ఏదో పాత న్యూస్ పేపర్ ఉంది వేసుకోరు కదా.
అవును.
సో మన మైండ్ కూడా ఒక బ్యాగే.
ఓకే. ఓకే.
సో దాంట్లో మీరు 10 రోజులు తిరిగి వచ్చినా ఎంత అవసరమో అంతే వేసుకోవాలి తప్ప స్పేస్ ఉంది కదా నింపుకుంటూ పోవద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు బ్యాగు చెడిపోతుంది, బ్యాగులో ఉన్నది ఏది ఎందుకుందో తెలీదు, అది ఉపయోగించుకోవడానికి ఉపయోగపడదు కూడా.
హ్మ్. హ్మ్. అవును. కరెక్టే.
వచ్చింది జీవన సూత్రం లాంటిది అంతే, ఇది సిద్ధాంతం అని చెప్పడానికి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొందరు ఉంటారు, వాళ్ళకి విపరీతమైన ఆసక్తి ఉంటుంది, ఏదో అడుగుతారు, ఈ షర్ట్ ఎక్కడ కొన్నారు, మీరు ఉండేది ఎక్కడ, మీ ఓనర్స్ మంచోళ్ళేనా, ఏదో అడుగుతారు.
హ్మ్. హ్మ్. అచ్చా! ఏ నర్సరీలో కొన్నారు?
అది
<chuckles> అన్నీ ఎళ్ళిపోతది. ఆ ఇన్ఫర్మేషన్ మనం ఆసక్తిగా తీసుకున్నంత కాలం నేను అబ్జర్వ్ చేసిందేంటంటే, లోపల ఒక రకంగా మనకు తెలియంది బిల్డప్ అయితా అవుతుంది గురూజీ.
ఒక వ్యక్తి మీద ఒపీనియన్ ఫామ్ అవుతుంది.
ఫార్మ్ అయిపోతది. తర్వాత అతనికి ఏదన్నా మనం చేసామనుకో, అతను నేను చెప్పినట్టు ఇనాలన్నట్టుగా వచ్చేస్తది.
వచ్చేస్తుంది. ఒక్కసారి ఒపీనియన్, ఫిక్స్డ్ ఒపీనియన్ ఫామ్ అయితే ఆ వ్యక్తి మీ మనసులో మరణించడానికి సిద్ధమవుతాడు అనమాట.
ఆ! హ్మ్.
బాహ్యంగా అతను బతికే ఉంటాడు, బట్ అతని డిటారరేషన్, క్షీణత అనేది మనసులో ఎస్టాబ్లిష్ అవుతుంది.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
Because మనకున్న సమాచారం, మన తద్వారా ఏర్పడ్డ అభిప్రాయము, ధారణ ఆ వ్యక్తిని చూడనీయదు.
ఆ! ఓకే. అసలుది చూడనీయదు.
బిఫోర్ సన్సెట్ అని ఒక ఇంగ్లీష్ సినిమా ఉంటుంది.
హ్మ్.
అందులో లాస్ట్ సన్నివేశంలో హీరోయిన్ ఇంటికి హీరో వస్తాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఆ కంపౌండ్లోకి ఎంటర్ కాగానే ఒక పిల్లి తోకుప్పుకుంటూ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ హీరోయిన్ ఒక మాట అంటది.
హ్మ్.
అది నేను ఆ స్థితిని అనుభవిస్తున్నప్పుడు ఆ సినిమాలో డైలాగ్ చూసి నేను ఆ రిచర్డ్ లింక్లేకర్ అని ఆ డైరెక్టర్ని నేను మనసులో చాలా అప్రిషియేట్ చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే the aspect
Okay. Okay.
he touched upon very significant.
హ్మ్. హుహు.
అదేంటి, I love this cat, do you know why అని అడుగుతుంది హీరోని.
హ్మ్. ఆ!
అంటే I don't know why, so you must love that cat, there must be some other reason అంటాడు హీరో.
ఆ! ఆ!
అప్పుడు ఆమె చెప్తుంది, నో,
హ్మ్.
ఎన్నిసార్లు చూసినా ఎప్పుడూ మొదటిసారి చూసినట్టు నన్ను చూస్తుంది.
హ్మ్. హుహు. హ్మ్.
It always looks at me as if it is looking at me for the first time.
హ్మ్. Okay. Okay.
అది ప్యూర్ మెడిటేటివ్ స్టేట్ అన్నట్టు.
హ్మ్.
అంటే దాని మనస్సులో ఓనర్కి సంబంధించిన ఏ సమాచారం లేదు.
హ్మ్. పెట్టుకోలేదింకా. హ్మ్.
అందుకే ఎప్పుడు కొత్తగా చూస్తారు అన్నమాట. ఇప్పుడు చిన్నపిల్లలు ఎప్పుడు ఎందుకు ఫ్రెష్గా ఉంటారు అంటే, వాళ్ళు నిన్న సాయంత్రం వాళ్ళ అమ్మ గుమ్మ గుమ్మ గుద్దింది, ఆ సమాచారం వెళ్ళిపోయింది అంతే.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ ఫ్రెష్గా వెళ్తారు అమ్మ దగ్గరికి.
హ్మ్.
అంటే మనసులో ఈ సమాచారం ఏమీ లేని కారణంగా వాళ్ళ దృష్టిలో దోషం ఏర్పడదు, వాళ్ళ టచ్ లోపల, స్పర్శ లోపల కలుషితం ఉండదు, కాలుష్యం ఉండదు.
హ్మ్. కరెక్ట్. హ్మ్. అదే పెద్దవాళ్ళు ఒక మాటన్నా కూడా వాళ్ళు సంవత్సరాలు ఇంక అసల నెక్స్ట్ కలవలేరు ఇంక వాళ్ళు.
ఇంకా వాడు నెక్స్ట్ క్యారీ చేసి అబ్బో అసలు ఇప్పుడు రాయలసీమ సినిమాలో పగ అంటే ఏంది, గుర్తుపెట్టుకోవడమే కదా, గుర్తుపెట్టుకున్న ఆలోచనే పగ.
హ్మ్. <chuckles> అంతే. అంతే. అది అది జనరేషన్ జనరేషన్.
దాన్నే నూరి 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 వాళ్ళ నెక్స్ట్ జనరేషన్కి ఇచ్చి ఇర్రాఘవరెడ్డి సంపేలా.
హ్మ్. <laughs>
ఎందుకురా?
<laughs>
సో చిన్న చిన్న విషయాలే మన జీవితాన్ని మొత్తం ప్రభావితం చేస్తాయి.
ఆ! హ్మ్.
డబ్బు ప్రభావితం చేస్తుంది అంటే సూపర్ఫిషియల్గా ఇంపాక్ట్ చేస్తుంది.
హ్మ్.
బట్ ఈ సైకలాజికల్ మిస్అండర్స్టాండింగ్స్ చాలా డీప్ రూటెడ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాయి.
హ్మ్.
But human is unconscious about these things.
Okay.
ఎందుకంటే అతనికి తెలియదు, ఎవరు అలాంటి వాళ్ళు లేరు.
హ్మ్. ఓకే. ఓకే.
అయితే అట్లాంటి వాళ్ళు తారసపడ్డప్పుడు స్పృహ కలుగుతుంది ఖచ్చితంగా.
హ్మ్.
నేను ఇప్పుడు నా సమక్షంలో ఇప్పుడు బాలు టైసన్ ఉంటున్నారు, నా బిడ్డ ఉంటుంది, they won't ask any questions.
హ్మ్. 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 హ్మ్.
ఎవరిని ఇప్పుడు నాతో వచ్చి ఒక వ్యక్తి మాట్లాడుతుంటే వాళ్ళు వేసుకుంటున్న బొమ్మ కొనసాగిస్తారు తప్ప తలెత్తి వచ్చిన సార్ ఎవరు ఆయన అడిగిన సందర్భం లేదు ఇప్పటి వరకు.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు మీ గురించి ఇంతవరకు టైసన్ ఒక్కసారి అడగలి ఎవరు ఆయన అని,
వాస్తవం. హ్మ్. హ్మ్.
అవసరం లేదు అది.
ఇప్పుడు నేనొచ్చి కూడా టైసన్ నేనే అడిగాను. ఎక్కడ గురూజీ ఎక్కడ?
<laughs> తాగుతా బేటా.
<laughs>
సో అనవసరమైన ప్రశ్నలు ఏమీ లేని, అనవసర సమాచారం ఏమీ మోయని ఆ మనస్సు శుద్ధమైంది అన్నట్టు.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు అంతెందుకు, ఊరికే జనరల్గా మాట్లాడుకుంటే చిన్న ఎగ్జాంపుల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పవిత్రత అంటారు కదా,
హ్మ్.
పవిత్రమైన స్త్రీ అంటే ఏంది?
హ్మ్.
ఒక్కరిని ముట్టుకుంటుందని
హ్మ్. <laughs> అంతే గదా!
అంతే కదా. ఇప్పుడు దేవుణ్ణి పవిత్రంగా అంటే ఏది పడితే అది దానికి తాకడం లేదని.
తాగట్లేదు. కరెక్ట్.
అంటే ఊరికి మాట వరుసకు చెప్పుకుందాం, బట్టలు తాకట్లే, డబ్బు తాకట్లే, డబ్బు హుండీ వరకే.
హ్మ్. హ్మ్.
దేవుడికున్న 5-6 విషయాలు ఏవో ఉంటాయి, అవే మాటి మాటికి రిపీటెడ్గా అలంకరించబడితే తప్ప ఈరోజు మెడలో టై వేద్దాం పట్టు అని కూడా అన్నాడు, అది అనవసరం.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఈరోజు బిర్యానీ పెడదాం పట్టు దేవుడికి అన్నాడు, అనవసరం అది.
హ్మ్. హ్మ్.
సో అబ్సల్యూట్లీ అనవసరం.
అందుకే అక్కడ ఆ!
పవిత్రత అంటే ఎంత అవసరమో అంత నిరంతరము అంతే అందించబడుతుంది.
హ్మ్.
ఇప్పుడు పవిత్ర ప్రేమ అంటే ఏంది?
హ్మ్.
అనవసరమైన న్యూసెన్స్ లేని చోట అది ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఎక్కువ మందిని తాకితే మనం ఏమంటుంది? ప్రాస్టిట్యూషన్.
అంతే గదా!
మరి మైండ్ ప్రాస్టిట్యూట్ కాదా?
హ్మ్. <chuckles> అంతే గదా!
అన్నిటినీ తాకుతున్నది.
ఆ!
సో ఓషో ఒక మాట చెప్తాడు
ఆ!
బుక్స్ గురించి ఒక చర్చలో.
ఆ!
ఒకప్పుడు నా ఇంట్లో పుస్తకాలు ఉండేవి, ఇప్పుడు పుస్తకాల మధ్యన మా ఇల్లు ఉంది అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే my house became a library.
హ్మ్.
ఒకసారి ఒక పెద్ద ఆయన వచ్చాడు, ఆ రోజు ఇంట్లో లేను.
హ్మ్.
ఓషో చెప్తాడు, ఆ పెద్ద ఆయన నా పర్మిషన్ లేకుండా నా లైబ్రరీలో నేను చదువుకున్న పుస్తకాన్ని తీసుకెళ్ళి
హ్మ్.
తర్వాత ఓషో చూస్తాడు, ఈ పుస్తకం ఉండాలి ఎక్కడా అని అడుగుతాడు వాళ్ళ ఫాదర్ని.
హ్మ్. హ్మ్.
అతను వచ్చాడు, తీసుకెళ్ళాడేమోరా అంటాడు. అడగాలి కదా, సరిపోనీలే.
హ్మ్.
ఒక 10 days తర్వాత ఆ పుస్తకం తీసుకొచ్చిస్తాడు.
హ్మ్.
దాని మీద అంత పెన్సిల్ రాతలు అవన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అది తీసి చూసి ఓషో అంటాడు, I don't need this book,
హ్మ్. హ్మ్.
ఎందుకు నీ పుస్తకం నీకు తిరిగి ఇచ్చేస్తున్నాను కదా అంటే ఓషో ఈ పదాన్ని వాడాడు.
హ్మ్. హ్మ్.
Now it, ఈ పుస్తకం వ్యభిచరించబడ్డది, దానికి ఉన్న పవిత్రత పోయిందంటాడు.
హ్మ్.
అంటే నువ్వు దాన్ని పవిత్రంగా ముట్టుకోలే, దాన్ని పవిత్రంగా ట్రీట్ చేయలే, అది నీ పుస్తకం కానే కాదు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎట్లా రాస్తావు దాని మీద పెన్సిల్తో?
హ్మ్.
So I'm taking this act very seriously.
హ్మ్.
ఈ పుస్తకం నాకొద్దు, తీసుకెళ్ళిపోని ఇచ్చేసాడంట.
ఓకే. హ్మ్.
అంటే పవిత్రత అంటే ఏంది?
హ్మ్.
మానసికంగా ఒక్క అనవసర ఆలోచన కూడా ఎదుటి వ్యక్తి గురించి చేయకపోవడం, అంతే కదా పవిత్రత అంటే.
ఆ! ఓకే. అంతే అంతే కదా మరి.
అట్లా నువ్వు పవిత్రంగా ఉండాలని పూజలు పురస్కారాలు చేయడం కాదు.
హ్మ్.
మానసికంగా వేరే వ్యక్తితో నువ్వు సంవత్సరం ఉన్నా ఆ వ్యక్తికి సంబంధించిన ఒక్క అనవసరమైన ఆలోచన క్రియేట్ చేసుకోవడం కానీ, ఒక్క అనవసరమైన ప్రశ్న వేయడం కానీ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
You are just coexisting.
హ్మ్.
ఎట్లంటే ఇప్పుడు తిరుపతి విగ్రహానికి ప్రతిరోజు అర్చన పూజ చేసేటువంటి పూజారికి ఆ తిరుపతి మూల విరాట్కి మధ్యన ఒక గ్యాప్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ గ్యాపే పవిత్రత.
హ్మ్.
ఒక్క అడుగు ముందుకేసిన పవిత్రత పోతుంది.
ఓకే.
తర్వాత నెత్తిన రకరకాల వాటితో అభిషేకాలు చేస్తారు, ఇసిరి కొట్టరు కదా, ఒక జెంటిల్నెస్ ఉంటుంది.
హ్మ్. హుహు. హ్మ్.
అభిషేకాల పేరు మీద సాంబార్ అయితే పోయారు కదా, పవిత్రత పోతుంది అంతే.
అవును. హ్మ్.
సాంబార్ అంటుకుంటుంది ఏమన్నా, కానీ పవిత్రత పోతుంది.
హ్మ్. హ్మ్.
అట్లనే మన మనసులో రకరకాల సమాచారాలను మనం కనుక మోస్తే ఖచ్చితంగా దాని యొక్క పవిత్రత పోతుంది.
హ్మ్.
శాంక్టిటీ will be lost అంతే.
ఏదైతే విషయం ఉందో అంతవరకే. అవును. వెరీ హ్మ్.
ఇప్పుడు మనం ప్రయాణం చేస్తున్నాం. ఇప్పుడు రీసెంట్గా ఒక ఆయన నా కారు ఉంది ప్రయాణం చేద్దాం అన్నాడు.
హ్మ్.
నాకే అభ్యంతరం లేదన్న.
హ్మ్.
ఊరికే అడిగా, ఎందుకు ప్రయాణం అని అడిగా.
హ్మ్. హ్మ్.
నాకు మాట్లాడుకోవడానికి ఎవరు లేరు, మీరుంటే హాయిగా మాట్లాడుకుంటూ పోవచ్చు అన్నాడు.
హ్మ్.
నేను పొరపాటు పడ్డారు మీరు, నేను మీతో ప్రయాణం చేస్తాను కానీ మాట్లాడనని చెప్పాను.
హ్మ్.
అట్లయితే ప్రయాణం చేసే ఏం లాభం అన్నాడు ఆయన.
హ్మ్.
నేను సో మన ఇద్దరం ప్రయాణం చేయకూడదు అంటే చేయకముందే నిర్ణయం అయింది.
హ్మ్. అది కరెక్ట్. అంతే కదా స్వామి.
సో నేను ఒక వ్యక్తితో ప్రయాణం చేస్తాను తప్ప సుత్తేయను, గాసిప్ ఉండదు, వేరే వ్యక్తి గురించి చర్చ ఉండదు.
ఆ! హ్మ్. హ్మ్. ఏదన్నా విషయం వస్తే చర్చ దాని గురించి మాట్లాడడం అంతవరకే.
విషయం ఉంటే ఆ విషయాన్ని మనం క్లుప్తంగా అంతవరకే, అది నథింగ్ పర్సనల్.
ఆ! ఎవరన్నా డౌట్ ఉంది.
ఒకవేళ మీరు బాగున్నారు, నేను బాగున్నాను, అసలు మాటలే వద్దు మన మధ్యన. సో నా దృష్టిలో స్నేహానికి నిజమైన నిర్వచనం ఏంటంటే వాళ్ళు మాటలు మానేశారన్నమాట.
హ్మ్. హ్మ్.
మాట్లాడుకోకుండానే వాళ్ళిద్దరూ ఒక హార్మోనియస్లో కోఎగ్జిస్ట్ అవుతూ అతను ఏదన్నా చేస్తున్నాడు, ఇతను ఏదో అందిస్తున్నాడు, అంతే.
హ్మ్. అవును. ఆ! హ్మ్.
మాటలు లేవు.
హ్మ్.
అక్కడ పెట్టి వెళ్ళిపోయాడు. అతను ఏదో బుక్ రాసుకుంటున్నాడు, టీ చేసుకొచ్చారు, అక్కడ పెట్టి వెళ్ళిపోయారు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ ఇతను తాగలేదు, ఏమనడం లేదు, అది తీసుకెళ్ళి వేడి చేసుకొచ్చి అతను తాగేశాడు, లేదా పడేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నెసెసరీ ఒక్క మాట కూడా లేదు అసలు.
ఇంకా ఆర్గ్యుమెంట్‌కి అవకాశం లేదు.
అటువంటి స్నేహము జీవితంలో ఒక్కరితో ఏర్పడ్డా అదే స్వర్గం.
హ్మ్. హ్మ్. కరెక్ట్. కరెక్ట్ గురు.
ఊరికూరికే మాట్లాడుకొని, ఊరికూరికే ఎమోషన్స్ ఫ్యూల్ అయిపోయి, ఊరికూరికే మాటలు విసురుకొని, మళ్ళీ సారీలు చెప్పుకొని
హ్మ్. హ్మ్. విషయమే విషయమేమో చిన్నదుంటది. వీళ్ళు argument పెద్దగా అంతే.
ఏముండదు. Because you took it seriously, అంతే.
సో అందుకని నేను ఎవరిని ఏం అడగను, జీవితకాలానికి ఇంతే.
హ్మ్. హ్మ్.
అసలు నాకు ఆ థాట్ రాదు. <laughs> అంటే అడగకూడదని కాదు, నాకు ఆ థాట్ రాదు.
<laughs> అవును. హ్మ్.
ఇప్పుడు అడగకూడదనుకో ఆసక్తి ఉండి అణుచుకున్నట్టు ఉంటుంది,
హ్మ్. అణుచుకుంటే ఒకళ్ళని కాకపోతే ఒకళ్ళ దగ్గరన్నా బయటకొస్తది.
అడుగుతాం.
లేదంటే 10 4.
అసలు ఇప్పుడు నేను అమెరికా మొత్తం ట్రావెల్ చేశా, అసలు నాకు గుర్తులేదు ఎవరిని చూసినట్టు.
ఆ! ఆ!
నేను ఆకాశాన్ని చూశాను, బిల్డింగ్లను చూశాను, చెట్లను చూశాను, నేను తిన్న ప్లేట్ని చూశాను, నడుస్తున్న నా కాళ్ళని నేను చూసుకున్నా, అరిచి నేను చూసుకున్నా తప్ప I have never spoken to anybody entire ట్రిప్లో.
హ్మ్. ఆ! అక్కడ ఉన్న ఏ ఏ అంటే బిల్డింగ్స్ అందానికి గాని, సిటీస్ అందానికి గాని ఎక్కడ అట్రాక్ట్ అవ్వలేదు.
నేను మనుషులతో ఇక్కడ సమస్య మనుషులు కదా, మిగతా వాటితో సమాచారం ఎలాగో తీసుకుని బిల్డింగ్ చెప్పదు నన్ను చూడని మనిషి కోరుకుంటాడు.
ఆ! ఓకే.
ఇప్పుడు ఈ ధ్యాన పద్ధతిని నేను నిరంతరం అనుసరిస్తాను, నేను ఎవరి వైపు చూడను.
హ్మ్.
మాట్లాడినప్పుడు ఆ కాంటెక్స్చువల్గా చూసి మాట్లాడతాను తప్ప ఊరికే చూడడం ఏముండదు.
హ్మ్. ఓకే.
ఇంట్లో వ్యక్తులను కూడా చూడను, తలదించుకొని రూమ్లోకి వెళ్ళిపోయి తలదించుకొని వచ్చేస్తా తప్ప చూడకూడదని కాదు, చూడవలసిన అవసరమే లేదంతే.
హ్మ్. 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 ఓకే. అలానే మీరు ఏదైతే ఈ పనులున్నాయో ఆ పనుల మీద ధ్యాన స్థితిలో చేసుకుంటారు.
అంతే అంతే అంతే.
ఒకవేళ మీరు ఒక గంట, 2 గంటలు ఎలాంటి అంటే ఎలాంటి పని లేదు, మాట్లాడడానికి, చర్చించడానికి ఎవరు లేరు. అప్పుడు?
ఊరికే కూర్చుంటా.
హ్మ్.
నేనేం చేస్తా, ఊరికే బాడీని అడ్డం పడేసి నా కళ్ళు మూసుకొని కదలకుండా ఉంచుతా అంతే.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే. ఓకే.
ఆ టైంలో ఆలోచనలు వస్తే వస్తాయి, పట్టించుకోను.
ఆ!
ఇంకా చెప్తే నమ్మరు కానీ ఒకవేళ దోమ వచ్చి కూర్చున్నా జరపను.
ఆలోచనలు పట్టించు. ఆ! ఆ!
ఎవరు నా పక్కన మాట్లాడుతున్నా నాకు డిస్టర్బ్ అవుతున్నా నన్ను, ఆ టైంలో everything is accepted.
ఆ! Okay. Okay.
నేను జస్ట్ ఎట్లా ఇప్పుడు చెట్టు ఉంటుంది మనం మాట్లాడుతుంటే కదలకుండా అట్లా ఉంటా,
అవును. ఓకే.
నేను నిద్రపోను
ఇన్‌ఫ్లూయెన్స్ అవ్వదు. ఏ ఫ్యాక్టర్‌కి ఇన్‌ఫ్లూయెన్స్ అవ్వదు మైండ్.
అసలు, అది లేదు ఇప్పుడు.
ఓకే.
అంటే ఇప్పుడు నేను కరప్ట్ అవ్వడం అసాధ్యం.
హ్మ్.
అంటే నా జీవితాన్ని నేనే నాశనం చేసుకున్నా.
ఆ!
అంటే కొంచెం కరప్ట్ మైండ్ ఉంటే ఎదగొచ్చు లైఫ్లో.
అంతే కదా!
ఇప్పుడు అవసరమైనంత చాలు, అక్కడితో అయిపోయింది మ్యాటర్.
ఆ! ఆ!
ఇప్పుడు నేను ఏదేదో వర్క్ చేసి శాండ్ ఆర్ట్ ఇసుక జల్లి దేశ విదేశాలు తిరిగితే కొంత డబ్బు వచ్చి పడ్డది, ఓ ఇల్లు కొన్నాను, ఇప్పుడు అక్కడితో అయిపోయింది ఇంకంతే.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా నెక్స్ట్ ఇంకా పెద్ద ఇల్లు అట్లేం లేదు, నాకు కావాల్సింది చిన్న రూమే.
ఓకే.
ఇంకా చెప్పాలంటే నాకు పడుకునే ఒక పట్ట జాలి జీవితకాలానికి.
హుహు.
జస్ట్ దోమలు గీమలు రాకుండా ఒక సెక్యూర్ ప్లేస్ తప్ప.
ఆ!
ఈ పార్క్ ఎంత బాగుంది అసలు.
హ్మ్. అవును. అంతే కదా!
నేను రోజు ఆలోచిస్తున్నా, ఇక్కడ ఒక చిన్న కూర్చునే సెటప్ చూసుకున్నా, అక్కడ ఒకటి, ఇక్కడ కూడా ఒక పర్మనెంట్ సెటప్ ఎప్పుడు వచ్చిందో ఒక చాప పరుచుకొని.
ఆ! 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 ఆ!
కాకపోతే ఏంటంటే ఇప్పుడు దోమలు కరుస్తాయి, వాటికి తెలియదు, అవేమో వాటి భుక్తి కోసం ఏదో చేస్తుంటే మనకేమో కొంచెం ఇబ్బంది అవుతుంది అట్లా.
ఇప్పుడు దోమలొస్తున్నాయి. ఆ! అవును. ఆ! వాటి సర్వైవల్ బాగా.
పార్క్లో ఈరోజు కూడా 10 మొక్కలు నాటాం, కనిపిస్తూనే లేవు.
హ్మ్. హ్మ్. హుహు.
ఇగో మీ వెనక కొత్త మొక్క చూశారు, ఇది
ఆ! పాతారా?
పెద్దది.
ఓకే. మొన్న తెచ్చారు కదా!
ఈరోజు శ్రీనివాస్ అని ఆయన ఒక మినిస్టర్కి కాన్వాయ్ బాడీగార్డ్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం మాట్లాడాను, అయ్యా బాగున్నారా?
హ్మ్. హ్మ్.
బాగున్నాను. సరే అయ్యా మంచిది. ఇంతకు మించి ఎప్పుడు మాట్లాడలేదు.
హ్మ్.
నిన్న వాళ్ళ కూతురు తీసుకొని వచ్చారు.
హ్మ్.
అయ్యా పూల చెట్లు తెచ్చిన.
హ్మ్.
వచ్చే పూల చెట్లు కారులో దింపిన తర్వాత నేను అతని దిక్కు కూడా చూడలే గంట సేపు.
హ్మ్.
కానీ ఇంత నిరాశగా నిస్పృహ కానీ ఏమీ లేదు, ఏమీ లేదయ్యా చెప్పడానికి, బాగున్నానంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లుంటుంది స్థితి.
Correct.
No exchange of any nonsensical information. కలిసాం కదా అని సుత్తేసుకోవాల్సిన అవసరం లేనే లేదు.
అవసరం లేదు.
ఇది ఎవరికి వాళ్ళ
ఒక్కొక్కసారి మాటలు వ్యక్తపరచకుండానే ఒక్కొక్కసారి జరిగిపోద్ది.
రియల్ కమ్యూనికేషన్ అక్కడ ఉంటుంది.
జరిగిపోద్ది.
ఒక వ్యక్తి అనుభవిస్తున్న స్థితిని చూడడం వల్ల 100 పుస్తకాల జ్ఞానం ఒక క్షణంలో వచ్చేస్తుంది.
ఆ! వస్తది.
అది క్లియర్.
ఇంకా ఏదన్నా 1, 2 డౌట్‌లున్నా మీరిట్లా రోజు ఎవరో ఒకళ్ళతో వాళ్ళు అడుగుతారు చర్చకారు.
అవును అవును అవును
అక్కడ క్లియర్ అయిపోతది. ఇంకా ప్రత్యేకించి ప్రశ్నలు.
అవును అవును. నాకెందరో ఫోన్ చేసి మిమ్మల్ని ఏం కలవాలని లేదు అంటే నేను ఇంతవరకు ఎవ్వరు అట్లా ఫ్రీ చేయలే.
హ్మ్. ఆ! <chuckles> ఆ!
అందరు రమ్మన్నారు, కోర్సులో జాయిన్ కమ్మన్నారు, వీలైతే ఇక్కడే ఉంటుంది అకామిడేషన్.
ఆ! హ్మ్.
అసలు అకామిడేషన్ లేనే లేదు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
నేను ఎప్పుడు మా మైథిలితో అంట, అసలు ఉండడానికి రూమే లేదనుకో అసలు ఎవరు ఉండరు.
హ్మ్.
అటువంటి ప్లేస్లో ఉండాలి అసలు.
హ్మ్.
ఓపెన్ ఎయిర్ అనుకో అసలు ఉండరు, ఉంటే మన ఇంట్లో ఉన్నట్టు కాదు, గాలి ఎక్కడ ఉండదు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అది బాగుంటుంది అట్లా. నెక్స్ట్ వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత మొక్కలు విరివిగా నాటుదాం
హ్మ్. హ్మ్. ఈ మొత్తం కవర్ చేయొచ్చు గురూజీ.
మొత్తం అసలు.
అన్నీ కవర్ చేసేసుకొని.
నెక్స్ట్ బ్లాకులు బ్లాకులుగా నాటుదామని ఇక్కడ చూస్తున్నా.
ఓకే.
అంటే ఒక చిన్న డబ్బా గీయాలి, అంటే ఒక 5 feet by 5 feet లేదా 4 feet by 4 feet, అందులో అన్ని గులాబీలు, ఇంకో 4 feet by 4 feet మందారాలు, ఇంకో అట్లా బ్యాచులు బ్యాచులుగా పెట్టేస్తే లైన్ లైన్గా, అదే క్లస్టర్స్ లాగా బాగుంటుంది.
హ్మ్. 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 ఓకే. లైన్ లైన్‌గా ఒక లైన్‌లో. హ్మ్. బావుంది. అందరికి పనికొస్తది. ఇది చూస్తారు.
ఇదేమంటే నిష్కామ కర్మ
హ్మ్.
ఇన్ ప్రాక్టీస్ అన్నట్టు, not as a thought.
హ్మ్. హ్మ్.
Thinking కాదు, థింకింగ్ చాలామంది చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళొస్తాను.
ఒక నిమిషం, ఇది అయిపోతుంది.